tdp గుంటూరు నగర అధ్యక్షుడు డేగల ప్రభాకర్ జన్మదిన వారోత్సవాలలో భాగంగా ఘనంగా నిర్వహించారు. సెప్టెంబర్ నెల ఐదున ఆయన పుట్టినరోజు అయినప్పటికీ డేగల యూత్ సునీల్ హనీఫ్ ఆధ్వర్యంలో వారం రోజుల పాటు జన్మదిన వారోత్సవాలలో నిర్వహించనున్నారు. గోరంట్లలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి కేక్ కట్ చేసి డేగల ప్రభాకర్ కు ముందస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఎర్రగొప్ప నాగేశ్వరరావు మాట్లాడారు.
నమస్కారం. మా అన్నయ్య, మా god father, Guntur urban party president Degala Prabhakar గారి జన్మదినోత్సవాలు ఏడు రోజులు జరుపుతున్న సందర్భంగా మొదటి రోజుగా ఈరోజు మరి గోరంట్ల వెంకటేశ్వర స్వామి గుడిలో అన్న పేరు మీద ప్రత్యేక పూజా కార్యక్రమం జరిపించాం. అదేవిధంగా ఈ ఏడు రోజులు కూడా చర్చిలో, మసీదులో మరి పేదలకి అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా చిన్నపిల్లలకి పుస్తకాల కార్యక్రమం కూడా జరుగును. డేగల ప్రభాకర్ గారి సహాయ సహకారకులందరూ ఈ రోజు మాకు ఎంతో అద్భుతంగా సహకరించారు అన్నయ్య వాళ్ళందరూ. అదేవిధంగా ఈ ఏడు రోజులు కూడా కార్యక్రమం మేము ఎంతో ఘనంగా జరపాలని నిర్ణయించుకున్నాము. అన్నయ్య వాళ్ళ సహకారం మాకు ఇదే విధంగా ఉండాలి. ఈ విధంగా మరి మా అన్నయ్య డేగల ప్రభాకర్ గారు ఈ జన్మదినంతో, ఈ పుట్టినరోజు సందర్భంగా రేపు రాబోయే రోజుల్లో గొప్ప పోస్ట్లో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
మా మిత్రుడు, మా సోదర సమానులైనటువంటి శ్రీ డేగల ప్రభాకర్ గారి జన్మదినోత్సవం రేపు ఐదో తారీఖు జరుగుతుంది. సెప్టెంబర్ ఐదో తారీఖు, ఐదు సెప్టెంబర్ ఐదు దానికన్నా మిత్ర బృందం అంతా కలిసి ఇవాళ మన గోరంట్ల వెంకటేశ్వర స్వామి గుడిలో పూజలు జరిపి ఈ వారం కూడా ఈ వారోత్సవంలాగా ఆయన పుట్టినరోజు చేయాలని నిర్ణయించడం జరిగింది. దాని సందర్భంగా ఇవాళ వెంకటేశ్వర స్వామి పర్వదిన నా వెంకటేశ్వర స్వామి గుడిలో మన గోరంట్ల మాజీ ప్రెసిడెంట్ గారు ఎర్రశెట్టి వేణుగోపాల్ గారు, శివారెడ్డి గారు, ఆంజనేయులు గారు, అందరూ అందరూ కూడా ఇక్కడ పెద్దలు వాళ్ళు చీఫ్ గెస్ట్లకు వచ్చి వాళ్ళు కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రభాకర్ గారి మిత్ర బృందం అంతా రావడం జరిగింది. వారు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ముందుగా జన్మ జీవించి ఉండాలని, అదేవిధంగా రేపు రెండో తారీఖు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు కూడా ఘనంగా జరగ జరగడం జరుపుకోవడం జరుగుతుంది. ఈ వారం ఈ వారం రోజులు ప్రభాకర్ గారు పుట్టినరోజు, పవన్ కళ్యాణ్ పుట్టినరోజు, ఇద్దరు పుట్టినరోజు కూడా ఘనంగా జరుపుకోవాలని అందరిని కోరుకుంటూ ప్రభాకర్ గారికి, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఆ దేవుడు నిండు నూరేళ్ళు ఆయుష్ ఇవ్వాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.